Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో రోడ్డు ప్రమాదం, గుర్తు తెలియని వాహనం ఢీకొని చిరుతపులి మృతి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో విషాదం జరిగింది. శుక్రవారం అర్ధరాత్రి ఎమ్మిగనూరు పట్టణంలో ఆదోనికి వెళ్లే రోడ్డు ఆదోనికి వెళ్లే రోడ్డులో ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో జాతీయ రహదారిపై గుర్తు తెలియని వాహనం ఢీకొని ఏడాది వయసు కలిగిన చిరుతపులి మృతి చెందింది. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని చిరుతపులి మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం చిరుతపులి మృతదేహాన్ని ఆదోనికి తరలి అనంతరం చిరుతపులి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆదోనికి తరలించారు. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు మాట్లాడుతూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుతో పాటు తుగ్గలి, హోలగుంద, ఆస్పరి, ఆదోని, కోసిగిలలో కొండలు, గుట్టలు, అటవీ ప్రాంతం ఉంది. అక్కడ చిరుతపులుల సంచారం ఉన్నట్లు తెలిపారు. దీంతో ప్రత్యేక టీంని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఎవరికైనా చిరుతపులులు కనబడితే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. అలాగే చిరుతపులులు దొరికితే చిరుత పిల్లలు దొరికితే అడవిలో వదలాలని విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా ఈ ప్రాంతాల్లో చిరుతపులుల సంచారంతో ప్రజలు ప్రాణభయంతో జీవిస్తున్నారు. అటవీ శాఖ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందన లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చిరుతపులు ఉన్నట్లు సమాచారం. ఎన్ని ఉన్నాయి అన్నది అంచనా కెమెరా ట్రాప్స్ పెడతాము.
కాదు సార్, ఏమన్నా ప్రజలకు అవేర్నెస్ ఏమన్నా ఏర్పాటు
అలాగే ప్రజలకు అవేర్నెస్ ప్రజల అవేర్నెస్ ప్రతి ఊర్లో మేము ఒక పార్ట్ ప్రతి ఊర్లో ఒక టీం పెట్టాను.
ఏర్పాటు చేసినారా?
ఒక జీపు, ఐదు మంది స్టాఫ్. ఏ ఊర్లో కనిపిస్తున్న ఊర్లో పోయి ప్రజలు చైతన్యం చేయడం, వాళ్ళ జాగ్రత్తలు చెప్పడం వాళ్ళ డ్యూటీ అది. ఈ సంవత్సరం వచ్చిన తర్వాత అది ఆదోని కేంద్రంగా పెట్టి ఆ, తుగ్గలి, కొసిగి ఆ ఏరియాలో తిరుగుతుంది, ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ప్రజలు చెప్పేది ఏంటంటే ఈ అన్రిజర్వ్ రిజర్వ్ ఫారెస్ట్ కాదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ బయట ప్రాంతాలు తిరుగుతున్నాయి చిరుతపులులు. దానికి బాగా ఆవాసము, అలాగే దానికి కావాల్సిన తిండి అంటే మేకలు, కోతులు, కుక్కలు గ్రామాలలో ఇటువంటి వాళ్ళని తింటుంది చిరుతపులి. కాబట్టి ఎక్కువ బయట తిరుగుతూ ఉన్నాయి. ఆ, అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. District forest Kurnool.